Y S M news కి స్వాగతం. ప్రజారోగ్య పారిశుద్ధ్యం మెరుగుదలపై ప్రత్యేక సమీక్ష నిర్వహించాలి పౌర సంక్షేమ సంఘం. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఐదు లక్షల జనాభా కలిగినటువంటి కాకినాడ నగరంలోని రోజుకు రెండు వందల నలభై మెట్రిక్ టన్నుల చెత్త రోడ్డు మీదకు వస్తూ ఉంటే అరవై మెట్రిక్ టన్నుల చెత్తను ఉప్పుటేరు కాలువలోకి, మరో అరవై మెట్రిక్ టన్నుల చెత్తను రైల్వే ట్రాక్ ప్రహరీల వెనుకకు, ఇరవై మెట్రిక్ టన్నుల ఎండు చెత్తను వివిధ ప్రదేశాల్లో దగ్ధం చేయడం జరుగుతున్నదని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. స్మార్ట్ సిటీలో ఐదు వేల మంది పారిశుద్ధ్య సిబ్బంది అవసరం ఉండగా వెట్టి చాకిరీ తరహాలో ముగ్గురు పని ఒకరి చేత చేయిస్తున్న దుస్థితి ఉందన్నారు. ఎస్ అచ్యుతాపురం రైల్వే గేటు వద్ద గ్రౌండ్ డ్రైన్ చిన్న కాలువగా మూసుకుపోయిందన్నారు. రైల్వే పట్టాల వెంట నగరం పొడుగునా పోర్ట్ స్టేషన్ వరకు చెత్తలను రైల్వే ప్రహరీ ఐరన్ గేట్ల వెనుకకు పెద్ద ఎత్తున పారబోస్తూ ఉన్నారన్నారు. ప్రేర్రాజుపేట, సూర్యారావుపేట, అలాగే నడుమ ఉన్నటువంటి సూర్యారావుపేట నడుమ ఉన్నటువంటి టూ టౌన్ బ్రిడ్జ్ దిగువ ప్రాంతం పూర్తిగా మినీ డంపింగ్ కేంద్రంగా మారిందన్నారు. రైల్వే ప్రహరీ నిర్మాణం చేసి ఇక్కడి ప్రాంతం వద్ద అసాంఘిక బెడద తొలగించాలన్నారు. భారతమాత గుడి వద్ద బ్రిడ్జి దిగువ రైల్వే ట్రాక్ మీదుగా తిరిగే జనం ఎక్కువయ్యారని, బ్రిడ్జిపై నుండి కూడా ఉన్న మెట్లు నిర్వహణ శుభ్రంగా లేకపోవడం, ఆకతాయిలు కొలువవు తుండటం వలన సీసీ కెమెరాలు రక్షణ లేక ప్రజలు భయపడుతూ ఉన్నారన్నారు. లైటింగ్ నిర్వహణ కరువవ్వటం వలన పాదచారులు వినియోగించడం లేదన్నారు. ఇక రేచర్ల రైల్వే రేచర్లపేట రైల్వే డ్రైన్లో ట్రాక్ పడమర ప్రహరీ వైపు నుండి కూడా చెత్తలను చేర్చడం వలన పూడుకుపోయిందన్నారు.
రోజుకి రెండు వందల అరవై మెట్రిక్ టన్నుల చెత్త బయటికి వస్తూ ఉంది. దాదాపుగా ఐదు లక్షల మేర జనాభా నివాసం ఉంది. ఈ చెత్తల్ని డంపింగ్ యార్డుకి తరలించాల్సిన బాధ్యత కాకినాడ నగరపాలక సంస్థది. అయితే ఇటు Pratap Nagar S Atchutapuram railway gate దగ్గర నుంచి పోర్టు స్టేషన్ వరకు ఉన్నటువంటి కొండైపాలెం రైల్వే గేట్ కానీ, సాంబమూర్తి నగర్ రైల్వే గేట్ కానీ, ఈ రేచలపేట రైల్వే ట్రైన్ పొడవునా ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ, ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాలు డివిజన్లు ఏవైతే ఉన్నాయో ఆ చెత్తలన్నింటినీ కూడా ఈ రైల్వే ట్రాక్ వారిని పాడేస్తూ ఉన్నారు. రైల్వే ట్రైన్లోకి అడ్డుపడిపోతూ ఉన్నాయి. ఇక్కడే మంటలు అంటించేస్తూ ఉన్నారు. ఈ పొడవు పొడవంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో అంటే టూ టౌన్ బ్రిడ్జి కిందన అన్న ఘాటీలమ్మ గుడి దగ్గర పరిస్థితి చాలా దారుణంగా అధ్వానంగా ఉంటుంది. అక్కడ ప్రహారీ గోడల నిర్మాణం లేదు. ప్రతిరోజు నిత్యం అక్కడ మంటలు అంటించడం, చెత్తలు చేర్చడం అనేటువంటి కార్యక్రమం, డెబ్రిస్ అంతా కూడా అక్కడికే చేర్చడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే కాకినాడ నగరపాలక సంస్థలో పారిశుధ్య నిర్వహణకు తగినంత మంది సిబ్బంది లేకపోవడం వలన అందరూ కలిసి ఈ చెత్తలను ఈ విధంగా ఈ రైల్వే ట్రాక్ వారికి చేర్చేస్తున్నటువంటి దుస్థితి ఉంది. దీనివల్ల ఏ ఏ ప్రాంతాల్లో ఈ చెత్తలు చేర్చుతూ ఉన్నారో అక్కడ అపారిశుధ్యము, అనారోగ్యము, బెడద ఎక్కువవుతూ ఉంది. కాబట్టి స్పెషల్ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా తీర్మానం చేసి ఈ రైల్వే ట్రాక్ కాకినాడలో ఎక్కడెక్కడైతే ఉన్నదో రెండు వైపులా కూడా ప్రహారీ గోడలు పూర్తిగా ఏర్పాటు చేసి, అదేవిధంగా దానికి తీర్మానం చేయించడం ద్వారా రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా దాన్ని నిర్మాణం చేయించాలి. అట్లాగే చెత్తలని ఈ రైల్వే ట్రాక్ వారి నుంచి పాడేసేటువంటి కార్యక్రమం లేకుండా కఠినంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైనటువంటి పారిశుధ్య సిబ్బందిని నియామకం చేయడం ద్వారాగానే ఇది సాధ్యమవుతుందని పౌర సంక్షేమ సంఘం తెలియజేస్తూ ఉంది.